Nellore నగరంలోని సంతపేట నందు వెలసి ఉన్న శ్రీ ఆంజనేయస్వామి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాల ప్రారంభం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, కళ్యాణము, రథోత్సవ కార్యక్రమాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా స్వామివారి కైంకర్యాలలో పాల్గొని కృపకు పాత్రులు కావాల్సిందిగా దేవస్థానం కార్యనిర్వహణ అధికారి రఘురాం తెలిపారు. అదే క్రమంలో శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు విశేషంగా పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని కృపకు పాత్రులు అయ్యారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అర్చకులు, సిబ్బంది, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
శ్రీ హనుమాన్ టెంపుల్ ఇది పురాతనమైనటువంటిది. ఈ స్వామివారికి శ్రీరామనవమి ముందు రోజు నుంచి బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. అదేవిధంగా ప్రస్తుతం ప్రారంభం అయి ఉన్నాయి. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. ఈ ఉత్సవాలు ఐదో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు జరుగుతాయి. ప్రతిరోజు ఉత్సవం ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. దేవస్థానం వంతుగా ప్రసాదాలు మరియు తీర్థ ప్రసాదాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. భక్తులకి ఎలాంటి సౌ- అసౌకర్యాలు కలగకుండా మేము చూస్తున్నాము. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంకు మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు మరియు దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం నా రామనారాయణ రెడ్డి గారు మరియు ఓ, ఎంపీ గారు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో దేవస్థానం అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. వారికి శ్రీరామనవమి పండుగ సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు కోట గురుబ్రహ్మం, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్, ఈ కన్యకాపరమేశ్వర దేవస్థానానికి చైర్మన్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. శ్రీరాముడు అందరికీ ఆదర్శ పురుషుడు. ఆయన అడుగుజాడల్లో నడవాలనేది ప్రతి ఒక్కరి కూడా కోరిక. వారి అడుగుజాడల్లో నడిస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, అన్నీ సాఫీగా జరిగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అట్లే రాముల వారిని అయితేనేమి, ఆంజనేయ స్వామి గారిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలయ్యి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.